నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఉర్రూతలూగించిన పల్లె పాటలు, పాటలతో దద్దరిల్లిన భక్త రామదాస్ కళాక్షేత్రం. మంత్రి పొంగులేటి చొరవతో కూసుమంచిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉత్తర్వులు జారీ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ. జర్నలిస్టుల పిల్లలకు యాభై శాతం రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు. ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించిన సహాయత helping hands organisation. M L A Nayini Rajender రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ను ఘనంగా సన్మానించిన బీసీ సంక్షేమ సంఘం. ఘనంగా శ్రీ సద్గురు కేశవనారాయణ స్వామి నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు. కలసపాడు మండలం శంకవరం వద్ద కూలిపోయిన కల్వర్టు. సమిష్టి కృషితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుందాం, మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. ఎంపీటీసీ కృష్ణగౌడ్కు ఘన సన్మానం. ఖమ్మం భక్త రామదాస్ కళాక్షేత్రంలో శనివారం రాత్రి జరిగిన పల్లెపాటల ప్రస్థానం పాటకు పాతికేళ్లు కార్యక్రమంలో ప్రముఖ గాయకులు ఆలపించిన పల్లెపాటలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. గాయకుడు పాగి వెంకన్న పాటల ప్రస్థానానికి పాతికేళ్లు నిండిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో మంది గాయకులు పల్లె పాటలు పాడి ప్రేక్షకులను అలరించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ జర్నలిస్ట్ చిర్రా రవి అధ్యక్షతన వహించగా ప్రజా గాయకుడు యశ్వంత్ శేషగిరి, జబర్దస్త్ రాజమౌళి, లింగాల రవికుమార్, ఉతమాల ప్రసాద్, గుద్దేటి వీరభద్రం, నిర్మల, కొమర వెంకన్న తదితరులు పాల్గొన్నారు. బాధ్యతలు స్వీకరించి ఏడాది తిరగముందే పాలేరు నియోజకవర్గాన్ని తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లు, డ్రైనేజీలకు శంకుస్థాపనలు చేయడం, మున్నేరుకు కరకట్ట నిర్మాణ పనులను ప్రారంభించడం జరిగింది. అలాగే చెక్ డ్యాంల ఏర్పాటు. ఈ క్రమంలోనే మంత్రి పొంగులేటి చొరవతో ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ కూసుమంచి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఇంటర్మీడియట్ బోర్డుకు ఆదేశాలు ఇస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాది నుంచే కళాశాల అందుబాటులోకి రావాలని జీవోలో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండు సోమవారం నుంచి విద్యార్థిని విద్యార్థులు కళాశాలలో అడ్మిషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. కూసుమంచిలో కళాశాల ఏర్పాట్ల పట్ల పాలేరు నియోజకవర్గానికి చెందిన విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ పాఠశాలల్లో జర్నలిస్టుల పిల్లలకు యాభై శాతం ఫీజు రాయితీ ఇవ్వాలని రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు జారీ చేశారు. Telangana working journalist federation, Telangana working journalist union పేరుతో రంగారెడ్డి జిల్లా డీఈఓ సుశీందర్ రావు అన్ని మండలాల ఎంఈఓలకు సర్కులర్ పేరిట ఆదేశాలు జారీ చేశారు. పద్మనాభంలో ఉచిత వైద్య శిబిరాన్ని సహాయత హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్యుల బృందం, general physician, E N T specialist, gynaecologist, నర్సులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు తమ సహాయాన్ని, నైపుణ్యాన్ని స్వచ్ఛందంగా అందించారు. దీంతో పాటు అవసరమైన వారికి ఉచితంగా మందులు, ప్రాథమిక వైద్య సామగ్రిని పంపిణీ చేశారు. రెండు వందల మందికి పైగా నివాసితులు శిబిరానికి హాజరయ్యారు. ఈ వైద్య శిబిరం విజయవంతం కావడానికి సహకరించిన వారందరికీ డాక్టర్ శ్రీకాంత్ కాటుమూరి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆ, నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ శ్రవణ్.
ముందుగా ఈరోజు సహాయత ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు చెప్పుకోవాలి ఈ క్యాంప్ ఇచ్చినందుకు. సో ఈరోజు మన దగ్గర మన దగ్గర ఇక్కడ ఊరి పెద్దలు వీళ్ళందరూ వచ్చి క్యాంపులు సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశారు. అలాగే మనం మెడికవర్ హాస్పిటల్ నుంచి ఈసీజీ ఇంకా పాప్స్మియర్ అనే టెస్ట్లు ఉచితంగా చేయబడడం జరిగింది. ఇవే టెస్టులు మనకి బయట అయితే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉంటాయి ఈ టెస్టులు. బట్ అది మన హాస్పిటల్ ద్వారా ఇక్కడ ఫ్రీగా చేయడం జరిగింది. సో ఆ అవకాశం ఇచ్చిన ఈ సహాయత ఆర్గనైజేషన్కి ఇంకా ఈ ఊరి పెద్దలకి ధన్యవాదాలు.
హన్మకొండ జిల్లా బాలసముద్రం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా S C department chairman doctor Perumandla Ramakrishna జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ వరంగల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడంతో కీలక పాత్ర పోషించారు. జనమే మనం, మనమే జనం అంటూ నినాదంతో మన మధ్యన ఉంటూ జనం కోసం పనిచేసే మహానాయకుడు జననేతగా ఎదిగారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ నాయకులు పులి అనిల్ కుమార్, పాస్టర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఇసాక్ ఇమాన్యుయల్, రాష్ట్ర ఎస్సీసెల్ కన్వీనర్ సాంబయ్య తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Guntur తూర్పు శాసనసభ్యులుగా ఎన్నికై తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయం విచ్చేసిన సందర్భంగా మహమ్మద్ నసీర్ అహ్మద్ను అధ్యక్షులు కేసన శంకర్రావు నేతృత్వంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేసన శంకర్రావు మాట్లాడుతూ బలహీన వర్గాలకు చెందిన ఒక మైనార్టీ వర్గ నాయకునికి తమ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు. పలుగురాళ్లపల్లె పంచాయతీ బాకరాపేట గ్రామంలో వెలసిన శ్రీ సద్గురు కేశవ నారాయణ స్వామి నూట ఇరవై ఐదవ జయంతి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బండలాగుడు పోటీలను మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి ప్రారంభించారు. ఈ పోటీల్లో సీనియర్ కేటగిరీ వృషభరాజముల బండలాగు పోటీలలో మొదటి బహుమతి కింద ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఒక లక్ష రూపాయలు ప్రకటించారు. బద్వేల్ నియోజకవర్గంలోని కలసపాడు మండలం శంకవరం మెయిన్ రోడ్డు వద్ద పాత కల్వర్టు కూలిపోయింది. దీంతో ఈ ప్రాంతంలో వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ మార్గంలో వెళ్లే వాహనాలన్నీ శంకరవరం ఊరిలో నుంచి గిద్దలూరుకు వెళ్తుంటాయి. పోలీసు అధికారులు ఈ మార్గాన్ని పరిశీలించి రహదారి రాకపోకలను నిలిపివేశారు. ఆర్అండ్బి అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గాలివీడు మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఆత్మీయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డితో కలిసి అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. సమిష్టి కృషితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుందామని సందర్భంగా వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులకు ఏ కష్టం వచ్చినా, ఇబ్బందులు ఎదురైనా ఎల్లవేళలా తోడుగా ఉంటామని శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డిలు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జల్లా సుదర్శన్ రెడ్డి, మండల కన్వీనర్ మిట్టపల్లి యదుభూషణ్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఆవుల నాగభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆందోల్ మండల పరిధిలోని నేరేడుగుంట గ్రామంలో ఎంపీటీసీ కృష్ణగౌడ్ పదవీకాలం ముగిసిన సందర్భంగా ఆయన నివాసంలో గ్రామ పెద్దలు వీరేశం, శ్రీధర్ రెడ్డి, అమీర్ నారాయణ పూలమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం కేసీఆర్ చిత్రపటంలో కూడిన జ్ఞాపకం కృష్ణగౌడ్ దంపతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ నాగన్న, మాజీ వార్డు సభ్యులు యాదయ్య తదితరులు పాల్గొన్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఉర్రూతలూగించిన పల్లె పాటలు, పాటలతో దద్దరిల్లిన భక్త రామదాస్ కళాక్షేత్రం. మంత్రి పొంగులేటి చొరవతో కూసుమంచిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉత్తర్వులు జారీ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ. జర్నలిస్టుల పిల్లలకు యాభై శాతం రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు. ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించిన సహాయత helping hands organisation. M L A Nayani Rajender రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ను ఘనంగా సన్మానించిన బీసీ సంక్షేమ సంఘం. ఘనంగా శ్రీ సద్గురు కేశవనారాయణ స్వామి నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు. కలసపాడు మండలం శంకవరం వద్ద కూలిపోయిన కల్వర్టు. సమిష్టి కృషితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుందాం, మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. ఎంపీటీసీ కృష్ణగౌడ్కు ఘన సన్మానం. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.